ముఖ్యంగా ఉబ్బసం వ్యాధి విషయంలో చాలామందికి ఇబ్బంది అయిన తరుణంలో బత్తని సోదరుల యొక్క సేవా దృక్పథంతో గత 175 సంవత్సరాల నుండి చేపమందు ప్రసాదాన్ని వారు ఉబ్బసం రోగులకు ఇవ్వడం జరుగుతుంది. దానికి అనుగుణంగా నేడు telangana ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మంత్రి పొన్నం ప్రభాకర్ గారి అధ్యక్షతన దాదాపుగా దేశ నలుమూల నుంచి వచ్చే ఉబ్బసం వ్యాధిగ్రస్తులందరికీ అన్ని సదుపాయాలు చేకూర్చే విధంగా telangana రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దాదాపుగా 1,50,000 నుంచి 2 లక్షల చేప పిల్లల్ని మేము అందుబాటులోకి తెచ్చాము. ఈ కొరమీను చేప పిల్లల ద్వారా చేప మందు ప్రసాదాన్ని ఉబ్బసం వ్యాధిగ్రస్తులకు ఇచ్చే విధంగా ప్రత్యేక ప్రణాళిక ఏర్పాటు చేసి గతంలో కన్నా ఎక్కువ క్యూ లైన్లు ఏర్పాటు చేసి వివిధ సంస్థల ద్వారా వారందరికీ సేవా కార్యక్రమం చేసే విధంగా ఎవరికి ఏ విధమైన సమస్యలు రాకుండా అటు జిల్లా కలెక్టర్, జిహెచ్ఎంసీ కమిషనర్, జిల్లా పోలీస్ అధికారులు అందరినీ సమన్వయం చేసి ముఖ్యంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా 1,50,000 కొరమీను చేప పిల్లల్ని అందుబాటులో ఉంచాం. జూన్ 8వ తేదీన ఉదయం 9 గంటలకు నాంపల్లి వద్ద ఉన్న ఎగ్జిబిషన్ గ్రౌండ్లో గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి యొక్క చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా వివిధ చైర్మన్లు, ఎమ్మెల్యేలు అందరూ ఈ కార్యక్రమం హాజరు కాబోతున్నారు. మా యొక్క ఉద్దేశం ఏంటంటే వచ్చిన ప్రతి వారికి అన్ని సదుపాయాలు ఇచ్చే విధంగా ఏ కోశానా కూడా సమస్య తలెత్తకుండా telangana రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు ఏర్పాటు చేసింది.
గతంలో కన్నా జనాభా ఎక్కువ వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి అటు బీహార్, ఇటు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ నుంచి ఆల్రెడీ వ్యాధిగ్రస్తులు అందరూ వచ్చారు. వారందరికీ సదుపాయాలు ఇచ్చే విధంగా కొన్ని సేవా సంస్థలు కూడా అక్కడ వారి యొక్క సేవా కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. జూన్ 8, జూన్ 9 తేదీల్లో రెండు రోజుల్లో ఉప్పజం వ్యాధిగ్రస్తులకు బత్తిని సోదరుల యొక్క కుటుంబ సభ్యుల యొక్క నేతృత్వంలో 1,50,000 పైచిలుకు చేప పిల్లలతో ఎంతమందికి వచ్చినా వారందరికీ కూడా ఇచ్చే విధంగా చేప మందు ప్రసాదాన్ని సిద్ధం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరేం తొందరపడకుండా తగు సమయంలో వచ్చి మేము టోకన్ సిస్టమ్ ఇస్తున్నాము. ఆ టోకన్ సిస్టంలో మీకు టైమింగ్ కూడా అందులో మెన్షన్ చేసి ఉంటుంది. మేము ఇచ్చే టోకన్లో మీరు ఏ సమయం రావాలో ఆ సమయాన్ని కూడా అందులో మెన్షన్ చేశాము. ఆ సమయంలో వచ్చి మీరు చేప మందు ప్రసాదాన్ని స్వీకరించవలసి కోరుతా ఉన్నాం. జూన్ 8 ఉదయం 9 గంటలకు ప్రారంభమయ్యే ఈ కార్యక్రమానికి మీడియా వారికి కూడా ఆహ్వానిస్తున్నాం. ఉదయం 9 గంటలకు ఎగ్జిబిషన్ గ్రౌండ్ వద్ద గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి యొక్క చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున మీడియా వారికి ప్రత్యేక విజ్ఞప్తి, ఎందుకంటే మీ యొక్క పాత్ర ఎప్పుడు చెప్పలేనిది, తీర్చలేనిది కూడా. కాబట్టి మీరు ఇదే మా ఆహ్వానం అనుకొని తప్పనిసరిగా రావాలని కోరుకుంటూ, ఎందుకంటే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వారికి కూడా మన యొక్క కార్యక్రమాలు, సదుపాయాలు కూడా మీరు స్పష్టంగా, స్వచ్ఛందంగా తెలుసుకోవచ్చు. ఏ విధంగా telangana ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన వారందరికీ సదుపాయాలు ఏ విధంగా చేశారో మీరే ప్రత్యక్షంగా, పరోక్షంగా తెలుసుకోవచ్చు. కాబట్టి ఎవరు కూడా మీ ఇచ్చిన సమయంలో కాకుండా ముందుగా వచ్చి ఇబ్బంది పడకండి. పదే పదే చెప్తున్నాము, టోకన్ యొక్క విభాగం ఏర్పాటు చేశాము. ఆ టోకన్లో కూడా ప్రత్యేక సమయం ఏర్పాటు చేశాము. ఇచ్చిన వారు సూచించిన సమయంలో మాత్రమే రావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. telangana ఫిషరీస్ శాఖ, telangana ప్రభుత్వం ప్రత్యేకమైన సదుపాయాలు ఏర్పాటు చేసింది. గతంలో కన్నా మెరుగైన సదుపాయాలు ఏర్పాటు చేశాము. గతంలో 34 క్యూ లైన్లు ఉన్నాయి. ఈనాడు ఆ క్యూ లైన్లు 42 చేశాము.
అందుబాటులో అన్ని సదుపాయాలు ఉన్నాయి. మందు కూడా గతంలో కన్నా ఎక్కువ చేసే విధంగా ఏర్పాటు చేశాము, చేప మందు ప్రసాదాన్ని కూడా. కాబట్టి ప్రత్యేక విజ్ఞప్తి వచ్చే భక్తులకు, వచ్చే వారికి కూడా మీకు ప్రత్యేకంగా క్యూ లైన్లు టోకన్ సిస్టమ్ ఏర్పాటు చేశాము. ఆ టోకన్ సిస్టంలో ప్రత్యేకంగా సమయాన్ని కూడా అందులో మెన్షన్ చేశాము. ఆ సమయం ప్రకారంగా మీరు వచ్చి మీ యొక్క సదుపాయాలన్నీ తీసుకునే విధంగా కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాబట్టి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అదేవిధంగా టోకన్ తీసుకున్న వారికి ప్రత్యేక విజ్ఞప్తి. Thank you. Media వారి.